ేనమ్మా జై గురు నమ ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృషభ రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి ధనయోగాలు ఈ నెలలో ఏర్పడడం జరుగుతుంది ముఖ్యంగా కొంతకాలంగా వక్రగమనంలో ఉన్నటువంటి సినిమా బాండ్ పదకొండవ స్థానంలో రుజుమార్గంలోకి రావడంతో వీరికి చాలా వరకు ఒక లైన్ అయినట్టు కనబడుతూ ఉంటుంది ఇప్పటిదాకా కొన్ని అవకాశాలు వచ్చినట్టు రానట్టు ఉన్నటువంటి స్థితిని డైరెక్ట్ గా వస్తుందా రాదా అన్న విధంగా ఈ శని గ్రహం మీకు లాభసాటిగా ఉపయోగపడటం జరుగుతూ ఉంటది అంటే భాగ్యాధిపతిగా విదేశ ప్రయాణాన్ని తండ్రి గారి నుంచి లాభాన్ని అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది దశమాధిపతిగా వృత్తిలో అభివృద్ధిని నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే విధంగా ఉండడం నూతన వ్యాపార అవకాశాలు ఫలించే విధంగా శని భగవానుడు మీకు సర్వ విధాల రెడీగా ఉండడం జరుగుతుంది ఏదైనా శని భగవానుడు ఒక భావంలోకి వచ్చినప్పుడు మనకు అనుకూల భావంలోకి వచ్చినా వ్యతిరేక భావంలోకి వచ్చినా కూడా మనం చేసే ప్రయత్నం బట్టి మాత్రమే ఫలితం ఇస్తారు తప్ప మనం ఏ ప్రయత్నం చేయకుండా శని భగవాన్ పదకొండవ స్థానంలోకి వచ్చారు మనకు ఉద్యోగం వస్తుంది అంటే మాత్రం మీరు కొన్ని సంవత్సరాలు తపస్ అది వచ్చే అవకాశం ఉండదు ప్రయత్నం చేయవలసి ఉంటుంది మీకు ఏదైతే అవహత ఉంటుందో ఆ అర్హతకు తగు విధంగా మీరు చేస్తే ఈ నెలలో హండ్రెడ్ పర్సెంట్ మీకు డిసెంబర్ ఐదో తారీఖున నూటికి నూరు రూపాయలు ఉద్యోగం అన్నది తప్పకుండా రాసి పెట్టుకోండి లభిస్తుంది అయితే మీ అర్హతకు మించి స్థాయిని మించి ఉద్యోగ ప్రయత్నం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదు ఇది గమనించవలసింది అంటే ఎందుకంత ఖచ్చితంగా మనం చెప్తున్నామంటే శని లాభస్థానంలో రుజుమార్గంలోకి రావడంతో పాటు లాభాధిపతిగా ఉన్నటువంటి గురు భగవానుడు తిరిగి మళ్ళా ఈ నెల డిసెంబర్ ఐదో తారీఖున మిథున రాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఒక్కర గమనంతో ఈ ఒక్క్ర గమన్నది మన గత జన్మ పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా చేయడం జరుగుతూ ఉంటది మరి ధనస్థానంలోకి లాభాధిపతి గురువు రావడం వల్ల కంప్లీట్ గా మీ యొక్క స్వశక్తితో ధనాన్ని సంపాదించే విధంగా మీకు సహకరించడం జరుగుతుంది అష్టమాధిపతిగా ఉండడం వల్ల ఒక విధంగా ఆకస్మిక ధన లాభం కాని లేదన్నా ఒక ధనం కానీ ఒక స్త్రీ ధనం గాని మీకు లభించే అవకాశం ఉంటుంది ఈ ఉద్యోగంలో మీరు కొంత పెద్దవాళ్ళే ఉంటారు మీకు ఉద్యోగ అర్హత లేదు అనుకుంటాం అప్పుడు మీ కుటుంబంలో ఒకరికి కంప్లీట్ గా ఆదాయ వనరులు ఏర్పడతాయి అది ఉద్యోగమా వ్యాపారమా లేదంటే ఇంకొక అదృష్టం అన్నది కంప్లీట్ గా ఇంతకాలంగా మీ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలిగితే దాంతో పాటుగా ఏదైనా కుటుంబంలో శుభకార్యం అన్నది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది ఈ రెండు ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మిగతా గ్రహాలు ఎక్కడ ఎలాగున్నా ఉన్నా కూడా మీకు సంబంధం లేదు కంప్లీట్ గా మీ యొక్క తెలివితేటలతో వాక్చాధ్యంతో కంప్లీట్ గా అనుకున్నట్టు సాధించడం జరుగుతూ ఉంది సో అయితే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వృషభ రాశి వారికి రవి సప్తమ స్థానంలోను సప్తమ స్థానంలోను అలాగే కొన్ని రోజుల పాటు గురుడు సప్తమ స్థానంలోను ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది ఇవన్నీ ఎలా ఉన్నాయంటే మీరు ఏదైనా ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒకేసారి రెండు మూడు సంబంధాలు కావడం అది చాలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ గా ఉండడం కూడా జరుగుతూ ఉంటది కొన్ని సందర్భాలలో మీరు ఏదైనా ప్రేమ వ్యవహారంలో ఉండి ప్రేమ పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి కొంతవరకు ఇది సానుకూలంగా ఉన్నప్పుడు కూడా అనేక అవాంతరాలు అగంకుల తర్వాత మాత్రమే లవ్ మ్యారేజ్ లాంటివి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది మామూలుగా సాధారణ వివాహం కంటే కొంతవరకు ఏది పర్వలేదు అయితే ఒక కన్ఫ్యూజన్ లాంటిది ఉంటుంది చివరి నిమిషం దాకా అది సస్పెన్స్ ఉంటుంది చివరి నిమిషంలో ఏదో ఒకటి కన్ఫర్మ్ అవడం జరుగుతూ ఉంటుంది అయితే ముఖ్యంగా ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి శుక్ర మౌర్యం ఏర్పడుతుంది ఇది ఎక్కువగా వృషభ రాశి వారి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటది అంటే శుక్కుడు ఈ రాష్ట్రాధిపతి సప్తమ స్థానంలో శత్రు స్థానంలో ఉంటూ ఇంకొక శత్రుగ్రహంతో కలియడం వల్ల ఏమవుతుందంటే సాధారణంగా శుక్కుడు ఎప్పుడైతే మౌర్యం అంటే జరుగుతూ అవ్వడం దాని వల్ల ఏంటంటే మీకు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కొన్ని అనారోగ్య సమస్యలు రావడం జరుగుతూ ఉంటది ముఖ్యంగా ఫైనాన్స్ ప్రిపరేషన్ ఆగిపోతూ ఉంటది ఎంత ప్రయత్నం చేసినా సమయానికి ధనం రావడం జరగదు అలాగే స్త్రీలతో విరోధాలు లాంటివి రావడం జీవిత భాగస్వామితో విగ్రేదాలు లాంటివి శుక్రమౌద్యం టైంలో మీకు జరిగే అవకాశం ఉంది సో దీనికి పరిష్కారం అంటే ఏం లేదు మీరు చక్కగా ప్రతిరోజు లక్ష్మి అష్టోత్తరం గాని దుర్గా అష్టోత్తరం కానీ సూక్తం కానీ పారాయణ చేయడం వల్ల శుక్రమల బలవంతుడే యాస్టీగా మీకు అది వివాహ ప్రయత్నాలు ఫలించేలా చేస్తారు భారీ నుండి సౌఖ్యం లభిస్తూ ఉంటది స్త్రీల మీకు అనుకూలంగా వ్యవహరించడం కూడా జరుగుతూ ఉంటది అయితే ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత సుమారుగా అటు ఇటుగా ఈ శుక్రుడు కూడా మారడం ఈ రవి పదహారో తారీఖున మీకు మళ్ళా మారి అష్టమ స్థానంలోకి రావడం కుజుడు ఈ నెల ఏడో తారీఖున అష్టమ స్థానంలో రావడం ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి విభేదాలు ఒక అన్నదమ్ములతో కానీ అధికారులతో కానీ వచ్చే అవకాశం అయితే ఉన్నది బట్ ఏదైనా వృషభ రాశి వారు ఏ విషయానైనా చాలా రూట్ గా కాకుండా చాలా సావధానంగా నిదానంగా ప్రయత్నం చేయడం వల్ల చాలా వరకు మీ యొక్క అనుకూలత ఏర్పడుతుంది బట్ ఏదైనా ఈ రాశి వారికి అటు గురు శని అనుకూలత వల్ల ఈ నెల అంతా కూడా చాలా వరకు సక్సెస్ఫుల్ గానే ఉండడం జరుగుతుంది బట్ ఏదైనా ఈ రాశి వారు హనుమాన్ చాలీస పాలయన చేస్తూ ప్రతి శనివారం హనుమాన్ టెంపుల్ కి వెళ్లడం వల్ల శత్రువుల నుంచి ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఈ స్వస్తి మన జాతకం ఎంత అనుకూలంగా ఉన్నా జరుగుతున్నటువంటి దశలు కానీ గోచారం కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు అంటే ఆ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రాకపోవడం వివాహం జరగకపోవడం ఎంత కష్టపడినా అప్పులు పెరిగిపోవడం ఇవి జరుగుతూ ఉంటాయి దీనికి వాస్తుపరంగా కూడా ఉన్నటువంటి దోషాలు చాలా వరకు ఆ కుటుంబం మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే అవి ఏడు సంవత్సరాల తర్వాత వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది మేజర్ దోషాలు లాంటి ఏదైనా ఐదు దోషాలు అలాంటివి ఉంటే ఇల్లు కట్టిన ఆరు నెలల తర్వాతే వాటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది సో ఏదైనా మనకి ఈ దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవడం అనుకున్నప్పుడు కంప్లీట్ గా వాస్తుపరంగా ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే ఈ ప్రధానమైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతుంటాయి ముఖ్యంగా సాధారణంగా చిన్న సమస్యగానే కనబడుతుంటది గృహంలో వాయువ్య దోశ ఉండడం వల్ల అంటే వాయు మూసి ఉండడం వాయువులో టాయిలెట్లు వాయువులో బరువులు పెట్టడం ఇవి పెట్టడం వల్ల ఎవరైతే వ్యాపార పరంగా చేస్తున్నారో వాళ్ళ వ్యాపారం నెమ్మది నెమ్మదిగా దివాలా తీయడం అప్పులు పెరిగిపోవడం ఎవరినైతే నమ్మి మీరు మీ వ్యాపారంలో మీ చేదోళ్ళు వాటోళ్ళుగా ఉంటారని పెట్టుకుంటారో అది తమ్ముడు అవ్వచ్చు అవచ్చు ఇంకో అవ్వచ్చు వాడు నెమ్మది నెమ్మదిగా వారి చేతి వాటాన్ని ప్రదర్శించి మరి మీ యొక్క వ్యాపారంలో ధనాన్ని మళ్లించడం గాని ఈ విధంగా వాడు బాగుపడుతూ మిమ్మల్ని నాశనం చేయడం కూడా జరుగుతూ ఉంటారు ఇదంతటికీ కూడా వాయు దోషం కారణమవుతూ ఉంటది అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా వరకు లంచాలు తీసుకొని పట్టుబడడం జైలు పాలు అవ్వడం కూడా ఈ వాయువ్య దోషం వల్ల అవకాశం ఉంటుంది చాలా వరకు ఆ కుటుంబంలో మనసు స్థిమితం లేని మానసిక వికలాంగులు కానీ అలాగే ఇంటి మీద శ్రద్ధ లేకుండా తిరుగుతున్నట్టు తిరుగుతున్నట్టున్నా అది వాయు దోషంగానే భావించి ఈ వాయువ్య దోషాన్ని సరి చేసుకోవడం వల్ల అటు వ్యాపారం పుంజుకుంటుంది కుటుంబంలో ఏ పని పాట లేకుండా ఉన్నవాళ్ళు పని మీద శ్రద్ధ తెచ్చుకుంటారు అలాగే కొద్దిగా మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు కూడా వారి సామర్థ్యాన్ని పెంచుకొని బాగుపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో ఖర్చు అవుతుంది కానీ ఒక్కసారి ఇటువంటి ప్రధాన సమస్యలు ఉన్నప్పుడు మంచి వాస్తు సిద్ధాంతాలు చూపించి వాస్తు సరి చేసుకోవడం మంచిది లేదు అది వాస్తు సరి అవ్వదు అది న్యాచురల్ గా ఏర్పడింది అన్నప్పుడు వేరే ఇంట్లోకి మారడం వల్ల కూడా మీరు దీని నుంచి బయటపడవచ్చు అయితే వాస్తు ప్రభావం అనేది ఇమీడియట్ గా మాత్రం చూపించదు నెమ్మది నెమ్మదిగా తన ప్రభావాన్ని చూపిస్తుంది బట్ ఏదైనా మాత్రం ఫలితం మాత్రం పక్కగా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది అందువల్ల ఎంత గోచారం బాగున్నా జాతకం బాగున్నా వ్యాపార పరంగా నష్టాలు నిరుద్యోగ సమస్యలు ఉంటే అంపల్సరిగా ఈ వాయు దోష ప్రభావం అక్కడ ఉందనే చెప్పచ్చు ఏ కుటుంబంలో అంటే ఏ గృహంలో వాయు దోషం ఉంటుందో అక్కడ ఆగ్నేయ దోషం ఉంటుంది ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏంటంటే స్త్రీలు ఎక్కువగా చెప్పిన మాట అనుకూడం అమ్మాయిలు పెళ్లిళ్ళు అవ్వకపోవడం భర్తకి వ్యసనాలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా వాస్తుని కూడా సరి చేసుకుంటే జీవితం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది బట్ చిన్న చిన్నగా వాస్తుకి అయితే పెద్దగా ఏం పరిహారంలో ఉండవు పరిహారం అయినా పెద్దగా పంచేదు దాన్ని శాశ్వతంగా ఆ వాస్తు సమస్య సరి చేసుకుంటేనే వాస్తు సరి అవుతుంది మనం నివసిస్తున్నటువంటి గృహం సరైనటువంటి వాస్తు విలుతో ఉండి నియమాలు పాలిస్తూ ప్రతిరోజు పూజ పునస్కారాలు చేసుకుంటే మన జాతకం కూడా మంచిగా తన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది బట్ ఏదైనా ఇల్లు ముఖ్యం వాస్తు ముఖ్యం ఇల్లాలు ముఖ్యం అలాగే మన అదృష్టం కూడా ముఖ్యం బట్ ఏదైనా మన ప్రయత్నం బట్టి ఫలితం సాధించవచ్చు ఏదైనా నమ్మిన వాడికి నమ్మనంత వాడికి ఏ ఇబ్బంది ఉండదు బట్ ఏదైనా జీవితంలో బాగుపడాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఒక్కసారి సరి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితాల్లో మార్పు అన్నది తప్పక వస్తుంది స్వస్తి